Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇన్స్టెంట్గా చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్ని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. పిల్లలు అడిగిన వెంటనే పది నిమిషాల్లో ఇలా వేడివేడిగా చేసి పెట్టొచ్చండి. ఇప్పుడు ఈ స్నాక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా గిన్నెలో ఒక కప్పు ఆలు తురుము వేసుకోవాలండి. పచ్చి ఆలుని తీసుకొని ఇలా తురిమి తీసుకోవాలి. ఒక కప్పు తీసుకోవాలండి. పావు కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. పావు టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వాము వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తురుముకున్న అల్లం వేసుకోవాలి. కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. నీళ్ళు ఎక్కువ వేసుకోకూడదు, కొన్ని వేసుకోవాలి. చూసి వేసుకోవాలండి. చూడండి, ఇలా కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి పిండిని. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి. ఈ పిండిని ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని టిక్కీలు చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాం కదండి. ఇలా చేసుకున్న వాటిని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. చూడండి, ఇలా ఒక ఒకవైపు కాలిన తర్వాత ఇలా మళ్ళీ రెండో వైపు తిప్పుకొని కాల్చుకోవాలండి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. అంతేనండి, వేడి వేడిగా అప్పటికప్పుడు పిల్లలు అడిగితే ఇలా చేసి పెట్టవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. టేస్ట్ అన్నది కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఈవినింగ్ స్నాక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.